ఈరోజు మొదటగా కాంగ్రెస్ పార్టీ నుండి సంపూర్ణ మద్దతును మేము ఈ బంద్కు తెలియజేస్తా ఉన్నాం. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని మా యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మా అధినాయకులు రాహుల్ గాంధీ గారు ప్రత్యేకమైన ఎజెండా తీసుకొని ఖచ్చితంగా ఈ దేశంలో వెనుకబడిన వర్గాలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతో భారతదేశంలో ఒక పెద్ద అజెండా పెట్టుకొని తిరుగుతున్న ఈ భారత నాయకులు ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ గారు అని చెప్పి ఘంటాపథంగా చెప్పడం జరుగుతూ ఉంది. వారి పిలుపు మేరకే ఈ రాష్ట్రంలో కమిషన్ వేసి ఇవాళ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని శాసనసభలో చట్టం చేసి ఇవాళ గవర్నర్ కూడా పంపించిన విషయం ఈ దేశ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ గవర్నర్ కు బిల్లు పంపి ఆరు నెలలైంది. ఆరు నెలలకెళ్ళి వాళ్ళు పార్లమెంట్ పంపితే రాష్ట్రపతి దగ్గర నుంచి అనేక రకాలైన క్లారిఫికేషన్ అడిగితే రాష్ట్ర ప్రభుత్వం వెంట వెంటనే కూడా వారికి క్లారిఫికేషన్ కు ప్రతి సమాధానం ఇవ్వడం జరిగింది. ఇవాళ వరకు కూడా మరి బీసీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో గవర్నర్ నుంచి కానీ రాష్ట్రపతి నుంచి కానీ ఎలాంటి స్పష్టమైన సమాచారం లేదు. ఇవాళ ఒక కాంగ్రెస్ పార్టీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తుందని ఒక పుచ్చుక బుద్ధితోని మరి ఇవాళ అనేక రకాలైన కొరివిలు బీసీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కు మరి కొరివిలు పెడుతున్న సందర్భం మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఇవాళ ముఖ్యంగా బీసీలంతా ఈ రాష్ట్రంలో, దేశంలో మరి బడుగు బలహీన వర్గాలు అన్ని కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ న్యాయబద్ధంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేస్తే వాళ్ళు ఇవాళ అనేక రకాల కుట్రలు కుట్రలు చేస్తా ఉన్నారు. ఈ భారతదేశంలో ముస్లింలు ఇవాళ ఇరాన్, ఇరాక్ కింద, ఏ పాకిస్తాన్ కింద, ఇంకే దేశం కింద రాలేదు. మన ఎస్సీలో, బీసీలో, మైనార్టీలో ఈరోజు మైనార్టీ ముస్లింస్ లో ఉన్న సోదరులు కూడా మన సోదరులే. ఇవాళ గుజరాత్ రాష్ట్రంలో, ఇవాళ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో, ఇవాళ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మరి ఇవాళ మైనార్టీ రిజర్వేషన్ బీసీలు కల్పిస్తా ఉన్నారు. అదే తెలంగాణలో కనుక అదే మైనార్టీలు ఉన్న మరి స్టేట్లకు, దూరేతర కులాలకు, వెనుకబడిన కులాలకు ఇవాళ బీసీలో రిజర్వేషన్ ఇస్తే వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వద్దని చెప్పి ఇవాళ బిల్లు ఆపుతున్న విషయం మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి, బేషరతుగా గుజరాత్ లో, అదేవిధంగా మధ్యప్రదేశ్ లో, యూపీలో, మీ ఉత్తరాది రాష్ట్రాల్లో ఏ రకంగా రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా నలభై రెండు పర్సెంట్ మైనార్టీలతో కలుపుకొని రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీకి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.